ఓం శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఛానల్లోకి స్వాగతం అండి. ముందుగా మన ఛానల్ని వీక్షిస్తున్న వారందరికీ కూడా వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. ఆ లక్ష్మీదేవి అనుగ్రహం మనందరిపైన ఎల్లప్పుడూ ఉండాలని మనసారా కోరుకుంటూ ఈరోజు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆగస్టు మాసం ఎనిమిదవ తేదీ అనగా శుక్రవారం నాటి వృషభ రాశి వారి రాశి ఫలితాలను తెలుసుకునే ముందుగా పంచాంగం వివరాలను చూద్దాం. స్వస్తి శ్రీ చాంద్రమానేన శ్రీ విశ్వావసునామ సంవత్సరము, శ్రావణ మాసము, వర్ష ఋతువు, ఉత్తరాయణము, శుక్లపక్షము, తిథి చతుర్దశి, ఆగస్టు ఏడవ తేదీ అనగా గురువారం నాడు మధ్యాహ్నం రెండు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల నుండి ఆగస్టు ఎనిమిదవ తేదీ అనగా శుక్రవారం నాడు మధ్యాహ్నం రెండు గంటల పన్నెండు నిమిషాల వరకు. తదుపరి తిథి శుక్లపక్షం పూర్ణిమ ఆగస్టు ఎనిమిదవ తేదీ అనగా శుక్రవారం నాడు మధ్యాహ్నం రెండు గంటల పన్నెండు నిమిషాల నుండి ఆగస్టు తొమ్మిదవ తేదీ అనగా శనివారం నాడు మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై నాలుగు నిమిషాల వరకు. నక్షత్రం ఉత్తరాషాఢ ఆగస్టు ఏడవ తేదీ అనగా గురువారం నాడు మధ్యాహ్నం రెండు గంటల ఒక నిమిషంల నుండి ఆగస్టు ఎనిమిదవ తేదీ అనగా శుక్రవారం నాడు మధ్యాహ్నం రెండు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు. తదుపరి నక్షత్రం శ్రవణం ఆగస్టు ఎనిమిదవ తేదీ అనగా శుక్రవారం నాడు మధ్యాహ్నం రెండు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల నుండి ఆగస్టు తొమ్మిదవ తేదీ అనగా శనివారం నాడు మధ్యాహ్నం రెండు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు. కరణం పణజి ఆగస్టు ఏడవ తేదీ అనగా గురువారం నాడు అర్ధరాత్రి రెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి ఆగస్టు ఎనిమిదవ తేదీ అనగా శుక్రవారం నాడు మధ్యాహ్నం రెండు గంటల పన్నెండు నిమిషాల వరకు. భద్ర ఆగస్టు ఎనిమిదవ తేదీ అనగా శుక్రవారం నాడు మధ్యాహ్నం రెండు గంటల పన్నెండు నిమిషాల నుండి అదే రోజు అర్ధరాత్రి ఒంటి గంట యాభై రెండు నిమిషాల వరకు. భవ ఆగస్టు ఎనిమిదవ తేదీ అనగా శుక్రవారం నాడు అర్ధరాత్రి ఒంటి గంట యాభై రెండు నిమిషాల నుండి ఆగస్టు తొమ్మిదవ తేదీ అనగా శనివారం నాడు మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై ఐదు నిమిషాల వరకు. రాహుకాలం ఉదయం పది గంటల నలభై ఆరు నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై ఒక్క నిమిషంల వరకు. యమగంట కాలం మధ్యాహ్నం మూడు గంటల ముప్పై ఒక్క నిమిషంల నుండి సాయంత్రం ఐదు గంటల ఏడు నిమిషాల వరకు. గుళికా సమయము ఉదయం ఏడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి తొమ్మిది గంటల పదకొండు నిమిషాల వరకు. దుర్ముహూర్తము ఉదయం ఎనిమిది గంటల ముప్పై మూడు నిమిషాల నుండి తొమ్మిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు. తదుపరి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఏడు నిమిషాల నుండి ఒంటి గంట ముప్పై ఏడు నిమిషాల వరకు. వర్జ్యము సాయంత్రం ఆరు గంటల ఇరవై ఏడు నిమిషాల నుండి ఎనిమిది గంటల మూడు నిమిషాల వరకు. అభిజిత్ ముహూర్తాలు ఉదయం పదకొండు గంటల యాభై ఆరు నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఏడు నిమిషాల వరకు. అమృతకాలము ఉదయం ఏడు గంటల యాభై ఆరు నిమిషాల నుండి తొమ్మిది గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు. తదుపరి తెల్లవారుజామున నాలుగు గంటల నుండి ఐదు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు. బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజామున నాలుగు గంటల ఇరవై ఐదు నిమిషాల నుండి ఐదు గంటల పదమూడు నిమిషాల వరకు. సూర్యరాశి కర్కాటక రాశి, జన్మరాశి. చంద్రుడు మకర రాశి గుండా ప్రయాణిస్తాడు. దిశాశూలం పడమర. ఇవండి వాటి పంచాంగం వివరాలు. ఇప్పుడు వృషభ రాశి వారి రాశి ఫలితాలను గురించి తెలుసుకుందాం. ఈ రోజు నూతన కార్యక్రమాలు చేపట్టకుండా ఉంటే మంచిది. అయినప్పటికీ కూడా ఈ రాశి వారు ఎంతో ధైర్య సాహసాలతో కొత్త కార్యక్రమాలను ప్రారంభిస్తారని చెప్పవచ్చు. ఉన్నత పదవులు లభించే అవకాశం ఉంది. ఉద్యోగస్తులకు కొత్త ఉద్యోగాల కోసం చేసే ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయి. అత్తమామల నుండి కొన్ని సంతోషకరమైన వార్తలు అందుతాయి. కెరియర్ పరంగా కొత్త అవకాశాలు లభిస్తాయి. కొత్తగా వివాహమైనటువంటి జంటలు ఈరోజు యాత్రలకు వెళ్లే అవకాశాలు ఉన్నాయి.
ఈ రాశివారు ఈరోజు తలపెట్టే ప్రతి పనిలో కూడా వ్యతిరేక ఫలితాలు కలగకుండా జాగ్రత్తగా మెసులుకోవటం మంచిది. వ్యాపారస్తులు తమ వ్యాపార లక్ష్యాలను వారు అనుకున్న సమయానికంటే కూడా ముందుగానే సాధిస్తారు. ఉన్నత పదవులు ఈ రాశి వారికి లభించే అవకాశాలు ఉన్నాయి. అయితే ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉండాలి. బరువైన సామాన్లు అవి ఎత్తకుండా ఉండాలి. ఈ రాశికి సంబంధించిన గాయని గాయకులు ఈ రోజు తమ ప్రతిభను చూపించే అవకాశాన్ని పొందుతారు. ఈ రోజు సరైన మార్గంలో డబ్బు సంపాదించేటందుకే ప్రయత్నించాల్సి ఉంటుంది. ఈ రోజు మీరు ఇష్టపడే వారితోటి కొన్ని విభేదాలు తలెత్తే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా స్నేహితులతో సైతం వివాదాలు చోటు చేసుకునే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఇరుగు పొరుగు వారితో వాదనలు జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ కోణంగా మీరు జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. వాదనలకు గొడవలకు దూరంగా ఉండాలి. అటువంటి మనస్తత్వం కలిగిన వారిని కూడా దూరంగా పెట్టాలి. లేదంటే సమస్యలను ఎదుర్కోవలసి వస్తుంది. ఈరోజు పూర్తి సమయాన్ని ఓపికతో మరియు సహనంతో గడపాల్సి ఉంటుంది. ఆరోగ్యపరంగా చూసుకుంటే తలనొప్పి మరియు మైగ్రేన్ వంటి సమస్యలను నివారించాల్సి ఉంటుంది. గ్యాస్ సమస్య వల్ల కూడా ఈ రాశివారు ఈ రోజు ఇబ్బంది పడతారు. కాబట్టి వాతాన్ని కానీ గ్యాస్ని కానీ పెంచే వస్తువులను తినకుండా ఉండటం మంచిది. ఉదయం పూట నడక, వ్యాయామం ఖచ్చితంగా మీ దినచర్యలో జత చేర్చుకోవాల్సి ఉంటుంది. ఇది మీ ఆరోగ్యంలో చాలా మార్పును తీసుకువస్తుంది. ప్రేమ సంబంధాలలో ఉన్నవారు ఈరోజు చాలా ఉల్లాసంగా ఉంటారు. వైవాహిక జీవితంలో ఉన్నవారికి కాస్త ఉద్రిక్తత నెలకొంటుంది. కాబట్టి ప్రశాంతంగా ఉండాలి. ఆవేశాన్ని నియంత్రించుకోకపోతే గనక సమస్యలు మరింత పెరుగుతాయి అనే విషయాన్ని జ్ఞాపకం పెట్టుకోవాలి. ఉద్యోగుల సహాయంతో కార్యాలయంలోని వాతావరణం కాస్త క్రమశిక్షణతో నిండి ఉంటుంది. అయితే ఈ రాశివారు తమ పనిపై మాత్రమే దృష్టి కేంద్రీకరించాల్సి ఉంటుంది. అనవసరమైన విషయాల్లో తలదూర్చకూడదు. ప్రస్తుతం ఉన్న పరిస్థితులను దృష్టిలో పెట్టుకుని వ్యాపార విధానాల్లో కొన్ని మార్పులు తీసుకురావటానికి ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. సమాజంలో ప్రభావవంతమైన వారి సహాయ సహకారాలతో మీరు విజయాన్ని సాధిస్తారు. ఈ రాశివారు ఈ రోజు కొన్ని సామాజిక కార్యక్రమాల్లో కూడా పాల్గొంటారు. కొన్ని శుభవార్తలను సైతం వింటారు. దీని ద్వారా మీ ఖ్యాతి పెరుగుతుంది. అయితే ఈ రోజు ఈ రాశి వారికి కొన్ని సవాళ్లు తీసుకువచ్చేదిగా ఉంటుంది. కాబట్టి ప్రతికూల పరిస్థితులకు భయపడకుండా ఉండాలి. దానికి బదులు అటువంటి పరిస్థితులకు పరిష్కారాన్ని కనుగొనాల్సి ఉంటుంది. మీ సత్ప్రవర్తన వలన, సద్బుద్ధి వలన మీరు మంచి ఫలితాలను పొందుతారు. కుటుంబ వ్యవహారాల యందు అనుకూలత ఉంటుంది. కుటుంబ సభ్యులతో కలిసి ఎక్కడికైనా తీర్థయాత్రలకు వెళ్లే అవకాశాలు ఉన్నాయి. అయితే అధిక ఖర్చులను నివారించాల్సి ఉంటుంది. ఈ రాశికి సంబంధించిన విద్యార్థులు చదువు పట్ల శ్రద్ధ వహించాలి. ఆశించిన ఫలితాల కోసం పట్టుదలను మరియు ఏకాగ్రతను పెంచుకోవాల్సి ఉంటుంది. నిర్లక్ష్యంగా ఉంటే మాత్రం సమస్యలు తప్పవనే విషయాన్ని జ్ఞాపకం పెట్టుకోవాలి. ఆర్థిక పరంగా ఈ రాశివారు ఈ రోజు కాస్త బలంగానే ఉంటారు. షేర్ మార్కెట్ రంగాల్లో మరియు స్థిరాస్తి విషయంలో పెట్టుబడులు లాభదాయకంగా ఉంటాయి. వ్యాపారవేత్తలు భాగస్వామ్య వ్యాపారాలపై దృష్టి కేంద్రీకరిస్తే సత్ఫలితాలను పొందవచ్చు. ఉద్యోగాల యందు ఆశించిన ఫలితాల కోసం ఎక్కువగా కృషి చేయవలసి ఉంటుంది. ఉద్యోగంలో మార్పులు కోరుకునేవారు కొంతకాలం వేచి ఉండాల్సి ఉంటుంది.
వ్యాపారవేత్తలు సైతం తాము ఆశించిన మంచి ఫలితాల కోసం ఎక్కువగా కష్టపడవలసి ఉంటుంది. తమకు సంబంధించిన ఏ పనికైనా కూడా ఈ రాశివారు ఇతరులపై ఆధారపడకుండా ఉండాలి. తమ సొంత శక్తి సామర్థ్యాలపై నమ్మకం ఉంచాలి. ఎదుటివారిపైన ఆధారపడితే మోసపోక తప్పదు. అదేవిధంగా విలువైన పత్రాలను జాగ్రత్తగా ఉంచుకోవలసి ఉంటుంది. ఈరోజు పత్రాలు కానీ లేదా వస్తువులు కానీ కోల్పోయే అవకాశాలు ఈ రాశి వారికి ఎక్కువగా కనపడుతున్నాయి. కాబట్టి ఈ కోణంగా జాగ్రత్తలు వహించాలి. ఈరోజు శుభవార్తలు వినే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వైవాహిక జీవితంలో జరుగుతున్న కొన్ని సమస్యల నుండి కూడా ఈరోజు చాలా వరకు ఉపశమనం పొందుతారు వృషభ రాశి వారు అని చెప్పవచ్చు. తమ సంతానం ఏదైనా విజయం సాధిస్తే దాని పట్ల చాలా సంతోషంగా ఉంటారు. ముఖ్యంగా వృషభ రాశి వారు ఈరోజు తమ చుట్టూ ఉన్న శత్రువులను గుర్తించాల్సి ఉంటుంది. వారి ఉచ్చులో పడకుండా జాగ్రత్తగా ఉండాలి. ఈ రోజు పడమర దిశగా కాకుండా ఉత్తర దిశగా ప్రయాణించడం వలన సత్ఫలితాలను పొందవచ్చు. ముఖ్యమైన పనుల మీద తప్పనిసరిగా బయటకు వెళ్లాల్సి వచ్చినప్పుడు బయలుదేరే ముందు చిన్న బెల్లం ముక్కను నోట్లో వేసుకుని వెళ్ళటం వలన ఆ పనిలో శుభ ఫలితాలను పొందవచ్చు. అయితే సాధారణంగా ఈ నియమాలు దైనందిన కార్యక్రమాల్లో భాగంగా ప్రయాణించేవారు పాటించనవసరం లేదు. ప్రత్యేకంగా చేసే ప్రయాణాల్లో పాటిస్తే సరిపోతుంది. శుక్రవారానికి గ్రహాధిపతి శుక్రుడు. శుక్రుని యొక్క అధిష్టాన దైవం శ్రీ మహాలక్ష్మి. కాబట్టి శుక్రుని యొక్క అనుగ్రహం కొరకు శుక్రవారాలు శ్రీ మహాలక్ష్మి సమేత శ్రీ మహావిష్ణు ఆలయాలను దర్శించడంతో పాటు శ్రీ సూక్తం, శ్రీ కనకధారా స్తోత్రం, శ్రీ లలితా సహస్రనామ స్తోత్రం పఠించాల్సి ఉంటుంది. గ్రహబలం కొరకు ఈ రోజు గులాబీ, తెలుపు మరియు ఇతర లేత రంగు దుస్తులను ధరించాలి. శుక్రవారం నాడు తలకు నూనె రాసుకుని తలంటు స్నానం చేయటం వలన స్త్రీలకు మంచి ఫలితాలు మరియు పురుషులకు దుష్ఫలితాలు కలుగుతాయి. శుక్రవారం రోజు ప్రేమ, ఆనందాలు, అదృష్టం వంటివి అందించే రోజు. నగలు, ఉపకరణాలు, బట్టలు, అలంకార వస్తువులు కొనుగోలు చేయడం, వివాహం, స్నేహితులను కలవడం, విందు వినోదాలు, డబ్బు విషయాలు మరియు ప్రయాణాల కొరకు అనుకూలంగా ఉంటుంది. అయితే ఈరోజు ఒంటరిగా ఉండటం మానుకోవాలి. శుక్రుని అనుగ్రహం కొరకు ఈరోజు ఓం శుక్రాయ నమః అనే మంత్రాన్ని స్మరించుకోవలసి ఉంటుంది. అదేవిధంగా ఆ శ్రీ మహాలక్ష్మి అనుగ్రహాన్ని పొందడానికి ఓం ఇంద్రాణి అయి నమః అనే మంత్రాన్ని వీలైనన్ని ఎక్కువ సార్లు స్మరించుకోవటం వలన ఆ శ్రీ మహాలక్ష్మి కృపకు పాత్రలు కాగలరు. ఇవండి వాటి వృషభ రాశి వారి రాశి ఫలితాలు. ఇదే విధంగా ప్రతిరోజు పంచాంగం వివరాల కొరకై మరియు వృషభ రాశి వారి రాశి ఫలితాల కొరకై మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకు ఒక లైక్ చేయడం ద్వారా మీ సపోర్ట్ను మాకు అందజేస్తారని ఆశిస్తున్నాము. అలాగే మొదటిసారిగా మన ఛానల్ను చూస్తున్న వారు ఎవరైనా ఉంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవలసిందిగా కోరుతున్నాము. ధన్యవాదాలు.